హలో అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా బ్యాచిలర్స్తో పాటు ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం వంట చేస్తున్న వాళ్ళు కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు అనమాట. నేను ఏ విధంగా చేస్తానో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనకు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక 3/4 కిలో mutton తీసుకున్నానండి. చక్కగా ఉప్పు పసుపు వేసేసి మంచిగా క్లీన్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇందులో మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ధనియాల పొడి మంచిగా వేయించుకున్న ధనియాలండి, పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాను, అది ఇందులో వేస్తున్నాను. జస్ట్ ఒక 2 స్పూన్స్ సరిపోతుంది. తర్వాత వేయించుకున్న జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు. తర్వాత ఇందులో మనము రుచికి సరిపడు ఉప్పు వేసుకుందామండి. మనం మ్యారినేషన్ చేసుకుంటే mutton అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ముందు మనం మ్యారినేషన్ చేసుకోవాలి. రుచికి సరిపడు కారం వేసినాను. నేనైతే ఒక 3 to 4 table spoons దాకా కారం వేసాను. స్పైసీగా బాగుంటుంది కాబట్టి ఈ విధంగా వేస్తున్నాను అనమాట. తర్వాత ఒక పావు కప్ దాకా పెరుగు, అదేవిధంగా ఒక 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా నూరుకుందైతే ఏ రెసిపీకైనా చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం కొత్తిమీర, అదేవిధంగా ఇది గరం మసాలా అండి. మనకు వంటలు చాలా రుచిగా రావడానికి నేను తయారు చేసిన గరం మసాలా పౌడర్ అనమాట. ఇది మీకు ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఒక 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనము ఇది కలపడంలోనే ఇది టేస్ట్ అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే మనం బాగా మిక్స్ చేసుకుంటే ముక్కకి మంచిగా మసాలాలన్నీ పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందులో కూడా మనం మ్యారినేషన్ చేస్తున్నాం కాబట్టి మనకు టైం లేకపోతే కనీసం ఒక అర్ధగంట సేపు అయినా మ్యారినేషన్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మినిమం నేనైతే ఒక 2 అవర్స్ దాకా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని ఒక 2 అవర్స్ పక్కన పెట్టాను అనమాట. మనం పొద్దున పూట చేసుకుంటే నైట్ అయినా ఇలా మ్యారినేషన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ముక్కలన్నీ మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారండి, ముక్కకి మంచిగా ముక్కలన్నింటికి మసాలాలు బాగా పట్టేశాయి. ఇప్పుడు దీన్ని మనము నేనైతే 2 అవర్స్ పక్కన పెట్టాను అనమాట. తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసారండి, ఇది నాది 30 ఏళ్ల నుంచి వాడుతున్నామండి కుక్కర్ అనేది. చాలా బాగుంది. ఏదో చిన్న చిన్న రిపేర్లు తప్పించి నేనైతే 30 ఏళ్ళుగా వాడుతున్నాను. మరి మీరు మీ ఇంట్లో వాడుతున్న కుక్కర్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అంటే మనకు నాన్ వెజ్ ఐటెంకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసాను. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు, బిర్యానీ ఆకు ఒక 1-2 అలా కట్ చేసుకొని ఇందులో వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుందని వేసాను.
అలా అలా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ అనేది సన్నగా కట్ చేసుకుంటేనే మనకు గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిందాక వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. చూసారండి, కలర్ మొత్తం చేంజ్ అయిపోయి మంచిగా వేగిపోయాయి కదా. ఈ విధంగా వేగిపోతే సరిపోతుంది. తర్వాత ఇందులో మనం ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన పని లేదు. తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న mutton ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేస్తారు కదా. మిక్స్ చేసుకున్నాం కదా, జస్ట్ ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. mutton లో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. మంచిగా ఆయిల్ అనేది పైకి తేలిందాక మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందాక నేను గరం మసాలా చూపించాను కదండి, ఇందాక 1.5 స్పూనే వేసాను కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందామండి. మనకు mutton లో ఉన్న వాటర్ అన్ని ఆవిరైపోయి చక్కగా నూనె అంతా పైకి తేలింది కదా. ఇలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట mutton curry అనేది. ఇప్పుడు మనకు కావాల్సిన క్వాంటిటీతో వాటర్ వేసేసుకొని పైన అలా అలా కొత్తిమీర చల్లేసుకొని ఒక 5 to 7 whistles వచ్చిన దాకా బాగా కుక్ చేసుకోవాలన్నమాట. mutton అనేది కుక్కర్లో కాకుండా మామూలుగా కూడా చేసుకోవచ్చండి. చూసారండి, mutton అనేది మంచిగా ఉడికిపోయి చక్కగా తయారైపోయింది. గుమగుమలాడిపోయి స్మెల్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం స్పైసీగా ఉండడానికి ఇలా పచ్చిమిర్చి చీలికలు ఈ విధంగా వేస్తున్నాను. మనం వేయించకపోయినా పర్లేదండి, చక్కగా బాగుంటుంది చూడడానికి, అందుకే ఈ విధంగా వేసాను. ఈ విధంగా వేసేసిన తర్వాత మనం సర్వ్ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉండే నేను తయారు చేసిన మటన్ గ్రేవీ curry సూపర్గా ఉందన్నమాట. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మొదటిసారి వంట చేస్తున్నా కూడా చక్కగా తయారు చేసుకోవచ్చు అనమాట. పూరీలో కానీ, రైస్లో కానీ, చపాతీల్లో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. మరి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.